హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి చాలా తక్కువ రేటుకి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. దీనికి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉంది. సో ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనకి లిఫ్ట్ వచ్చిందండి. ఇది common corridor area, north entrance ఉంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. ఇది హాల్ స్పేసు, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయండి. ఇది టీవీ యూనిట్ పాయింట్. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. పిఓపి సీలింగ్ వర్క్ చేస్తుంది. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఐరన్ గ్రిల్ కూడా వచ్చిందండి. సో మనకి ఇది నెక్స్ట్ హాల్ స్పేసు. ఇందులోనే మనకి హాల్ కమ్ డైనింగ్ కూడా వస్తుంది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చిందండి. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. 1050 SFT వస్తుంది. ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ మనకి డైనింగ్ స్పేస్ వస్తుందండి. సపరేట్గా డైనింగ్ కూడా ఉందండి. 800 ప్లింత్ ఏరియా వస్తుంది. 100 మనకి కార్ పార్కింగ్ వస్తుంది. 150 కామన్ ఏరియా వస్తుందండి. ఇది వంటగది. అటకుంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. గ్యాస్ కట్ గ్రానైట్ ఇచ్చారు. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి పాయింట్ ఇచ్చారు. చిమ్నీ పాయింట్ కూడా వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. ఇదంతా కూడా వాష్ ఏరియా అండి. మనకి చాలా పెద్ద స్పేస్ వస్తుంది. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కానీ యూటిలిటీ ఏరియాగా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా పెద్దగా వస్తుందండి. సో మనకి ఈ ప్రాపర్టీ ఫస్ట్ ఫ్లోర్ లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే 95% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, సీలింగ్ ఉంది. సో మనకి విండోస్ అన్ని కూడా CPVC slide windows, iron grill ఇచ్చారు సేఫ్టీగా. సో మనకి ఒక వెస్టర్న్ కమోడ్, ఒక ఇండియన్ బేసిన్ ఇచ్చారు. ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. డైనింగ్ స్పేస్ సపరేట్ గా ఉంది. హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. రెండు బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. నార్త్ ఎంట్రన్స్ ఉంటుంది, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. సో మీకు ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిందండి. హైదరాబాద్ హైవే నుంచి సుమారుగా ఊళ్ళోకి 1 కిలోమీటర్ అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఊళ్ళో కంటే మీకు ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి పంచాయత్ ఆఫీసు ఊళ్ళోకి ఉంటుంది. ఆ ఊళ్ళోకి మనకు 1 కిలోమీటర్ లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు, అదేవిధంగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్, గ్రూప్ హౌసెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. రేటు ఫైనల్ కాస్ట్ అంటున్నారు. సో మీరు మాట్లాడుకొని ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. సో దీన్ని మీరు తీసుకుంటే కనుక మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, జస్ట్ మీరు మా ప్రాపర్టీని ప్రమోషన్ చేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తాము. దానికి గారు సర్వీస్ ఛార్జ్ తీసుకుంటామండి. డైరెక్ట్గా ఈ వీడియోలో మీ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా తెలియజేస్తాం. అంటే మీ ప్రాపర్టీ వీడియో తీసుకుని అందులో ఈ విధంగా చేస్తాం అనమాట. సో దాని ద్వారా కస్టమర్స్ అంటే బయ్యర్స్ మీ ప్రాపర్టీ ఇష్టపడే వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీ మీరే సేల్ చేసుకోవచ్చు, ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదండి. సో దీనికి మీరు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. సో అదేవిధంగా మేము మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే కనుక డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీకు కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీకు బ్యాంక్ లోన్స్ కావాలంటే చేస్తాము, ఫైనాన్స్ చేస్తాము. అదేవిధంగా మీకు ఏమైనా లేబర్ కాంట్రాక్ట్ అంటే మీకు లేబర్ కావాలంటే మేము అరేంజ్ చేస్తాము. అదేవిధంగా మీకు వుడ్ కబోర్డ్స్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా కూడా మేము చేస్తాం. కాబట్టి మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, independent houses, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకున్నా కూడా, అంటే మీరు ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు దానికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. ఓకే అండి, thank you.